నీకు సరుకు అమ్మడానికి పచ్చి సరుకు తెచ్చుకొని నీకు ఇబ్బంది కలిగించడానికి వీలు నేను ఉంటా మీతో కూడా ఏం టెన్షన్ పడద్ధానికి అట్లనే నా పచ్చి సరుకు ఏండి అమ్ముతుంది నేను ఏడైతే నమ్మగలను లోపలికి కోసం నమ్మలేనని చెప్పడం కూడా కరెక్ట్ కదా ಅರ್ಥ ಇಬ್ಬಂದಿ ಸರಕು ನೀ ವ್ಯಾಪಾರ ಇಬ್ಬಂದೂಚಿ ನಾವು కూర్చో లేకుండా కొనేవాడికి సమస్య లేకుండా చేయడం అనేది ధర్మం దాని ప్రకారం వాళ్ళు కూర్చొని కమిషన్ చేయడం పోలీసు ట్రాఫిక్ ఒక పక్క పక్క అతను మీద తగులుకున్నాడు గేటు అతని డబ్బులు కూడా బయట రావాలి ఎందుకంటే అతను వ్యాలీ వదిలిపెట్టామంటారు అతనికి నష్టం జరుగుతుంది ఖాళీగా ఉన్నాడు కదా మిమ్మల్ని గలబెట్టాడు మళ్ళీ నామినా ఇవన్నీ సిస్టమ్ అంతా ఉన్నాయి లింక్ అయిపోయింది అందువల్ల నేనేం చెప్తానంటే పది రూపాయలు వ్యాపారస్తువానికి దిగురుతుంది గేట్ కట్టే పనుల బెదిరించే పొడ్లు పోలీసు మీకు ఇబ్బంది లేకుండా చేసే పూచే నాది అట్లనే మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయలేం మీ వ్యాపారం నష్టం కలిగించి చేయము కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా అర్థం కూడా కాదు కదా మీరు నలుగురు ఏదుగురు మా వాళ్ళు వస్తే ఎంతమందికి మా రిప్రజెంటేషన్ ఇది మాట్లాడుకోండి రకం వాళ్ళు పిలిచి కమిషన్ పిలిచి పోలీస్ వాళ్ళు పిలిచి అవసరం వస్తే నేనే మార్కెట్ సైడ్కి వస్తాను మాట్లాడుతుంది అన్నీ కరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన నీళ్లు బాత్రూమ్లు అన్ని ఫెసిలిటీస్ పెట్టించేస్తాను లోపల ఇబ్బంది ఉండదు లోపల అయితే వ్యాపారానికి ఇబ్బంది ఉండదు కస్టమర్లు వచ్చేదానికి ఇబ్బంది ఉండదు గేట్ కూడా ఇంకొక గేట్ ఓపెన్ చేసేసి దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను అన్ని వాళ్ళకి అనుకూలంగా చేయిస్తాం కాబట్టి డబ్బు కూడా కట్టే పని గేట్ కట్టే పని లేదు కదా వాళ్ళు సంతోషంగా ఉన్నారు ఒప్పుకుంటారంటేనే నేను ఆ రోజు క్లియర్ గా అడిగిన రెండు సార్లు కమిషనర్ నేను మాట వాళ్ళు మాట్లాడిందుకుంటాను నేను మాట్లాడింది వ్యాపారస్తుల్ని వ్యాపారస్తులు పైన ఉండేవాడిని ఆపిన దారిలో పోయేటప్పుడు ఆపిన లోపల పెట్టుకునే వాళ్ళ దగ్గర మాట్లాడినా దాదాపు పది మందితో నేనే మాట్లాడినా రికార్డింగ్ కూడా ఉంది మాట్లాడినా ప్రతి ఒక్కరితో నేను మాట్లాడాను మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే నా మాకు బయట కంటే రోడ్డు మీద కంటే లోపల అన్ని ఫెసిలిటీస్ మీరు ఇచ్చేస్తే ఈడ మాకు లోపలనే పెట్టుకుంటాం కొనేవాడు బయట కొంటాడు లోపలైనా కొంటాడు కదా అందరూ ఈడే పెట్టుకుంటాం మాకు షెడ్లు గీడ్ వేసేసి నీట్గా ఎండగెండ లేకుండా మాకు చేసి ఇచ్చేయండి డబ్బు కూడా మాకు అయితే మేము గేట్ కట్టాలా లోపల అయితే మా గేట్ కట్టే పనిలో అన్ని ఫెసిలిటీస్ టై చెప్పిన తర్వాతనే మనం సరైన ప్రొసీడ్ అని చెప్పిన అది నాకు తెలిసినటువంటి సమాచారం ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది లోపలికి రావాలి వచ్చేది పోయేదానికి చాలా కష్టం ఏ వ్యాపారస్తులు సరుకులు తల పని తీసుకొచ్చావో లేదు ఈ ఆటో రూ ఆటో పైన టెగ్గా వ్యాపారం మేము మాకు ఈచర్ రావాలా లేకపోతే బండి రావాలి బండి వచ్చే పోయేదానికి చాలా సమస్య ఇక్కడ அன்டிங் கவாரிங் மிக மார்க்கேருந்து వ్యాపారస్తులు వ్యాపారం చేసే వ్యాపారం చేసిన దీనికి సంబంధం లేదు నేను అడుగుతా ఉండేది మీరు ఎవరైతే వ్యాపారం చేసుకొని మనం మీరు ఎవరైతే కస్టమర్లు మీకు వస్తారో మీరు చిరు వ్యాపారస్తులు మీరు చేసే వ్యాపారానికి మీకు ఏమి ఇబ్బంది ఉందో చెప్తే దానికి అనుకూలంగా చేసే పరిస్థితి ఉంటే ఆడు చేస్తాము లేకపోతే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ మార్గం చేస్తాం మీకు అన్యాయం జరిగేది ఉండదు నేను అది వారు మాట్లాడతాను మాట్లాడుతా ఉన్నా దాన్ని మిమ్మల్ని వదిలేసి అందరూ వచ్చి ವ್ಯಾಪಾರು ವ್ಯಾಪಾರ ಪ್ರತಿ ಒಕ್ಕು నేను బతుకుందే దానికి ఆడ కూడా పెట్టదండి ఆడబోయారు లోపల వచ్చి ఎవరు సార్ ఆ కాలం నుంచి బయట బొరుగులు అమ్మతానో బయట కొనుక్కుంటాను లోపలి పోయి సార్ ఒక జాగా వదలలేదు సార్ పోయిన వారము ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోయినా నేను వారానికి ఒకసారి పెళ్ళాను సార్ మాత్రం దాన్ని కూడా పెట్టి మెట్టిలా మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుపో ప్లే చేసినారు నువ్వు వెళ్ళిపోయినాను సరే అన్నం గుర్తు లేదో వచ్చి ఏ పొద్దు మా వల్ల ఇబ్బంది వచ్చి వచ్చిందని అడగండి సార్ ఎదురు కాకుండా